మన భవిష్యత్తుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బంగారు బాట కావాలంటే త్వరలో జరగనున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని అధికారంలోకి తీసుకురావాలని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్, రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి పిలుపునిచ్చారు. స్థానిక నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిదవ డివిజన్లలో శనివారం వారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, జనసేన రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ తదితరులతో కలిసి రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్, ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ అభివాదం చేసుకుంటూ ముందుకు సాగారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ జగన్ పాలనలో రాష్ట్ర ప్రజలకు జరిగిన మేలు ఏమీ లేదన్నారు. దోచుకో దాచుకో నినాదంతో కొనసాగిందని మండిపడ్డారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజా సంక్షేమ పాలన అందిస్తామన్నారు. భరత్ రామ్ తన ఎంపీ నిధులను సక్రమంగా వినియోగించకపోగా నగరపాలక సంస్థ సాధారణ నిధులతో నగరంలో అనాలోచిత పనులు చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడంతో పాటు ప్రజలను అనేక విధాలుగా ఇబ్బందులకు గురి చేశారని ఆరోపించారు. దగ్గుబాటి పురంధరేశ్వరి మాట్లాడుతూ స్థానికులై ప్రజాప్రతినిధిగా ఉండి రాజమండ్రి నగరానికి ఏమీ చేయలేని వ్యక్తులు కూడా తనను స్థానికేతరాలు అంటూ సంబోధించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. తనపై పసలేని వ్యాఖ్యలు చేస్తున్నారని అన్నారు. వైకాపా అధికారంలోకి వచ్చింది మొదలు ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభించి విధ్వంస పాలనకు తెరలేపిందన్నారు. గోదావరి ప్రక్షాళన కోసం కేంద్రం నిధులు కేటాయిస్తే ఏం చేశారని ప్రశ్నించారు. వైకాపా పాలనలో పెరిగిపోయిన బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లతో రాత్రి ఏడు గంటలకే బయట తిరగలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. రాజమండ్రి పట్ల తమకు పూర్తి అవగాహన ఉందని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత టూరిజం హబ్గా తీర్చిదిద్దుతామన్నారు. దానికోసం సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఆదిరెడ్డి శ్రీనివాస్ను ఎమ్మెల్యేగా, కమలం గుర్తుపై ఓటు వేసి తనను ఎంపీగా గెలిపించాలని కోరారు. నగర టీడీపీ అధ్యక్షుడు రెడ్డి మణేశ్వరరావు, జనసేన పార్టీ రాజమండ్రి అధ్యక్షులు why Srinu, cluster ఇన్ఛార్జీలు కొయ్యల రమణ, మొక్కమాటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వార్డు ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంత ఎండలో కూడా ఎక్కడా కూడా తగ్గకుండా నడుస్తున్న మీ ఉత్సాహం చూస్తా ఉంటే అర్థమవుతా ఉంది. తప్పకుండా రేపటి రోజున తెలుగుదేశం, బీజేపీ, జనసేన అధికారంలోకి రావడం ఖాయం అన్న విషయం గుర్తు గుర్తు చేసుకోవాలి అందరూ. ఈ నలభై ఐదో వార్డు పరంగా మనం ఆలోచించినట్లయితే ఏ అభివృద్ధి కార్యక్రమం చూసినా అది కొయ్యల రమణ గారి యొక్క నాయకత్వంలో మనం చేసుకోవడం జరిగింది.
ఏ కార్యక్రమం ఆయన చెప్పడం, మనం చెయ్యడం. ఇక్కడ వైసీపీ వాళ్ళన్న వాళ్ళు కేవలం అధికారంలో ఉన్నామని ఒకే ఒక కారణంతో ఇక్కడికి రాగలుగుతా ఉన్నారు. కానీ ప్రజల పక్షాన నిలబడిన నాయకత్వం తెలుగుదేశం అన్న విషయం ఇక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మిమ్మల్ని కోరుతా ఉన్నది ఒక్కటే, ఇప్పటికే మీ దగ్గరికి ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చుకొని అనేక సార్లు మన నాయకులందరూ వచ్చారు. మీ అందరికీ మరలా చెప్తా ఉన్నాం, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినట్లయితే పిల్లలందరినీ కూడా చదివిస్తాం. అమ్మ ఒడి మాదిరిగా షరతులు పెట్టి ఒక్కరిని చదివించడం కాదు. ఇళ్లలో కరెంట్ ఛార్జీలు తగ్గుతాయి, నిత్యావసర ధరలు తగ్గుతాయి, నూనె, గ్యాస్, పప్పులు, ఉప్పులు ధరలన్నీ తగ్గుతాయి, చెత్త పన్ను తీసేస్తాం, నీటి పన్ను తగ్గిస్తాం, ఇంటి పన్ను తగ్గిస్తాం, అన్ని కూడా తగ్గుతాయన్న విషయం మీరు గమనించండి. అలాగే వైసీపీ పార్టీ వారి మాదిరిగా దొంగ హామీ పత్రాలు అయితే మేము ఇవ్వము. ఆ హామీ పత్రాలు నాలికి గీసుకోవడానికి తప్ప దేనికి కూడా పని చెయ్యవు. మేము ఒక్కటే హామీ ఇస్తా ఉన్నాం, రేపు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఇచ్చిన పత్రాలు ఏదైతే ఉన్నాయో సక్రమం చేసి, ఆ పత్రాల మీద ఒక ముద్ర ఉండదు, ఆ భూమి ఎక్కడుందో చూపించరు, అవన్నీ సక్రమం చేసి మీకు ఇల్లు కట్టించి ఇచ్చే బాధ్యత ఎన్డీఏ కూటమిదని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంత అసలు మానవత్వం లేని వారు. మూడు పూట్ల ఇక్కడ బలహీన వర్గాలు నివసించే ప్రాంతం అని మనం అన్నా క్యాంటీన్ పెట్టుకున్నాం. మూడు పూట్ల కూడా నాణ్యమైన భోజనం చేసేవారు ఇక్కడ. మూడు పూట్ల కలిపి పదిహేను రూపాయలు, నెలకి నాలుగు వందల యాభై రూపాయలతోటి కడుపు నిండా భోజనం చేసేవాళ్ళం. అన్నగారి పేరు మీద పెట్టుకున్నాం అన్నా క్యాంటీన్, అది మూసేశారు. నోటి దగ్గర కూడిని లాక్కున్నారు. మేము ఒక్కటే హామీ ఇస్తా ఉన్నాం, రేపు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ క్వారీ సెంటర్లో ఉన్న అన్నా క్యాంటీన్ తెరిపించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. అలాగే క్వారీ ప్రాంతం అంతా కూడా కార్మికులు, కష్టజీవులు, రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితులు, వీళ్ళందరూ కూడా ఇసుక వ్యాపారం మీద ఆధారపడిన వాళ్ళు. ఈ ఐదు సంవత్సరాలు మనకి ఇసుక దొరకల, లారీ ఓనర్లుగా ఉన్న వాళ్ళు లారీ డ్రైవర్లుగా అయిపోయిన పరిస్థితులు చూసాం. మనం ఒకటే హామీ ఇస్తా ఉన్నాం ఎన్డీఏ కూటమిగా, మనం అధికారంలోకి వచ్చిన వెమ్మటనే మళ్ళా పాత ప్రభుత్వంలో ఏదైతే పాత విధానం ఉందో ఉచిత ఇసుక పాలసీని మరలా తీసుకువస్తాం, ఇసుకని అందుబాటులో తెస్తాం. ఏదైతే నిర్మాణ రంగం కానీ భవన కార్మికులు కానీ వాళ్ళందరికీ కూడా మరలా పని కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం ఎన్డీఏ కూటమని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, మీరందరూ కూడా ఇప్పుడు మోసపూరిత హామీలు ఇస్తారు, నమ్మవద్దు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఈ వార్డులో మంచి మెజార్టీ వచ్చింది మనకి. రేపటి రోజున ఒక ఓటు ఎమ్మెల్యేకి సైకిల్, ఒక ఓటు ఎంపీకి కమలం, రెండు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీ తోటి మీరు గెలిపించాలని మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ అడుగుతా ఉన్నాం.
ఇవాళ ఎన్డీఏ కూటమి మీ ముందుకు వచ్చింది. తెలుగుదేశం కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, పేదల పక్షాన్ని నిలబడేటువంటి పార్టీ. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఏదైతే ఉందో సబ్కే సాత్ సబ్కా వికాస్, అంటే అందరినీ కలుపుకుంటూ బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం చేస్తూ ముందుకు వెళ్ళాలనేది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. అదేవిధంగా తెలుగుదేశం చూసినట్లయితే సమాజమే దేవాలయం, పేదవాడే దేవుడు, అంటే పేదవాడి అభివృద్ధికి, పేదవాడి సంక్షేమానికి పెద్దపీట వేసేటువంటి పార్టీ భారత తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా జనసేన కనుక మనం చూసుకున్నట్లయితే జనసేన అధినాయకుడు ఎక్కడైనా సరే పేదవాడికి అన్యాయం జరిగితే ప్రశ్నించే గళం నేను అవుతాను అని చెప్పి ముందుకు వచ్చినటువంటి వారు పవన్ కళ్యాణ్ గారు. కనుక ఇవాళ ఈ కూటమి కనుక మనం చూసినట్లయితే నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి, చంద్రబాబు నాయుడు నాయుడు గారి యుక్తి, పవన్ కళ్యాణ్ గారి శక్తి ఈ కూటమిలో ప్రస్ఫుటంగా మనకు కనపడుతున్నటువంటి విషయం మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి.